హలో అండి, ఈరోజు వంకాయ పండు మిర్చితో పచ్చడి భలే టేస్టీగా ఉంటుంది. వంకాయ పచ్చడి నచ్చే వాళ్ళకి అసలు విపరీతంగా నచ్చుతుంది. అది ఎలా చేద్దామో చూపిస్తాను మీకు. చాలా ఈజీ, తర్వాత నిల్వ ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది. పండు వంకాయలు కావాలి దీనికి. బయట మార్కెట్లో కూడా అడిగితే ఎప్పుడైనా దొరుకుతాయి, కానీ ఇంట్లో చెట్లు ఉన్న వాళ్ళకి ఎక్కువ సాధ్యం అవుతుంది ఈ పండు వంకాయలు. ఒక హాఫ్ కేజీ వంకాయల్ని ఇలా కట్ చేసుకుని, హాఫ్ కేజీ వంకాయలకి 100 గ్రామ్స్ సాల్ట్, కళ్ళుప్పుని నేను దంచి పెట్టుకుని సగమే వేస్తున్నాను. మిగతా సగాన్ని పక్కన పెట్టేసి కొంచెం పసుపు కూడా వేసాం. బాగా కలిపేసేసి మధ్యలో ఇలా ఖాళీ చేసుకుని ఒక 100 గ్రామ్స్, కొంచెం ఎక్కువైనా పర్లేదు, చింతపండుని ఇలా గింజలు తీసి పెట్టేసేసి చింతపండుని అలా పెట్టేసి ముక్కలతో మూసేసి గట్టిగా నొక్కేసేయాలి. చేత్తో నొక్కేసేయండి పర్లేదు. అప్పుడు మీకు చక్కగా వంకాయలో ఉన్న నీరంతా బయటకు వస్తుంది. మూత పెట్టేసి థర్డ్ డే ఓపెన్ చేయండి. ఈ థర్డ్ డే లోపల మనం థర్డ్ డే రోజే మనం ఇన్ని పండు మిరపకాయలు అవసరం లేదు. నేను ఎక్కువ పచ్చడి కోసం నేను అలా చేసుకుంటున్నాను, కానీ మీకు ఒక 100 గ్రామ్స్ పండు మిరపకాయల్ని ఇలా కచ్చా పచ్చాగా చేసుకుని కొంచెం ఉప్పు, ఇందాక సగం వేసాం, సగం ఇప్పుడు వేసింది, ఇలా పెట్టుకోవాలి. మొత్తం మీద 100 గ్రామ్స్ ఉప్పే పడుతుంది. ఇలా థర్డ్ డే ఇలా తీసేస్తే అదంతా నానిపోయి చింతపండు అలా ఉంటుంది. ఈ చింతపండుని తీసి మిక్సీ జార్లో వేసుకోవాలి. ఈ మిక్సీ జార్లో వేసుకునే తర్వాత ఆ ముక్కలన్నీ పిండేసేయండి. ఏదైతే వంకాయ ముక్కలు మనం నీళ్ళల్లో ఉన్నాయో, నీరు వచ్చిందో ఆ వంకాయ ముక్కల్ని గట్టిగా పిండేస్తే ఇలా నీరు వస్తుంది. ఆ నీరుని మిక్సీ జార్లో పోసేసుకుని అలా మిక్సీని మెత్తగా చేసేసుకోవాలి. బాగా ఫైన్గా మెత్తగా చేసేసుకోవాలి. చింతపండు అంతా నలిగిపోవాలన్నమాట. అలా నలిగిపోతే బాగుంటుంది. ఇప్పుడు 100 గ్రామ్స్ పండుమిర్చి పేస్ట్ కూడా దీనిలో వేసి కచ్చా పచ్చాగా చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూను మెంతి పొడి, అలాగే వెల్లుల్లిపాయలు కొంచెం ఎక్కువైనా బాగానే ఉంటుంది. కానీ వెల్లుల్లిపాయలు దీనిలో వేసే కన్నా మీరు రోట్లో వేసి దంచి కలిపితే బాగుంటుంది. నాకు కొంచెం ఎక్కువ టైం పట్టింది, అందుకని నేను చెప్తున్నా. చింతపండు జిగురు వల్ల తొందరగా నలగలేదు. అలా కాకుండా మీరు రోట్లో వేసుకుని దంచి వేసి కలిపేసుకోండి. ఇలా మొత్తంగా మెత్తగా అవుతుంది అనమాట. మరీ మెత్తగా అవ్వకూడదు, మరీ పదునుగా ఉండకూడదు. ఇప్పుడు ఈ వంకాయ ముక్కల్ని అదే గిన్నెలోకి షిఫ్ట్ చేసేసుకుని ఈ చేసుకున్న ఈ పండుమిర్చి పేస్ట్ అంతా వేసేసి బాగా పైకి కిందకి కలిపేసేసుకుంటే మనం మళ్ళీ ఇంకొక రోజు ఆగి తింటే బాగుంటుందండి. ఆ రోజు కాకుండా వంకాయ ముక్కలకు కూడా ఈ పండుమిర్చి అంతా పడుతుంది, అప్పుడు బాగుంటుంది. చూసారు కదా ఎంత బాగుందో పచ్చడి. మంచి వంకాయలు, పండు వంకాయలు సువాసన వస్తా బాగుంటుంది. అది ఇష్టపడే వాళ్ళకి అసలు భలే ఉంటుందండి. ఇలా నువ్వుల నూనెతో పోపు పెడుతున్నాను నేను. మీరు ఏ నూనె ఉంటే ఆ నూనె వేసుకోండి. వేరుశనగ నూనె, నువ్వుల నూనె అయితే బెస్ట్. ఇలా రెండు రకాల పప్పులు. ముందు మాత్రం కంపల్సరీ ఆవాలు వేసుకోండి. ఆవాల తర్వాత ఇలా ఒకదాని తర్వాత ఒకటి వేసుకుని వెల్లుల్లిపాయలు ఇలా క్రష్ చేసుకుని వేసుకుని అవి కూడా ఎర్రగా ఏగాలి, పచ్చిగా ఉంటే బాగోదు. పోపే ప్రధాన పాత్ర నిలవ పచ్చళ్ళలోకి అని చెప్తున్నాను మీకు ఎప్పుడు కూడా. అదే ఈ పచ్చళ్ళు కూడా పాటించాలి మనం.
అలా ఫ్రెష్గా ఉన్న కరివేపాకును కూడా వేసుకుని చక్కగా వేయించేసేసి, మీకు కావాలంటే కొంచెం ఇంగువ వేసుకోండి, లేకపోతే పక్కన పెట్టేసేయండి. పోపు పూర్తిగా చల్లారిన తర్వాత ఈ వంకాయ పచ్చట్లో కలిపేసుకోవాలి. ఇది నిలవ ఉంటుందండి, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా ఎక్కువ రోజులు ఉంటుంది. చాలా టేస్టీగా ఉంటుంది, వెరైటీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. ట్రై చేసి కామెంట్స్ పెట్టండి ఎలా ఉందో. చూసారు కదా ఎలా కనపడుతుందో పచ్చడి, ఎంత టెంప్టింగ్గానో, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది.